Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూసినప్పుడు మాత్రమే ఉపయోగకరంగా ఉంటుంది. mahashivaratri ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశిని శివరాత్రి అంటారు. లేదా ప్రతి చాంద్రమాన మాసంలోని పద్నాలుగవ రోజును లేదా అమావాస్యకు ముందు రోజుని శివరాత్రి అంటారు. ప్రతి ఏటా పన్నెండు శివరాత్రులు వస్తాయి. వీటిని మాస శివరాత్రులుగా పరిగణిస్తారు. ఈ పన్నెండు శివరాత్రుల్లోనూ అత్యంత పవిత్రమైనది, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగినటువంటిది మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి. మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రిని mahashivaratri గా జరుపుకుంటాము. ఈ రోజునే శివుడు లింగ రూపంలో ఉద్భవించారని పురాణాలు చెబుతున్నాయి.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మార్చి ఎనిమిదవ తారీఖున శుక్రవారం రోజున mahashivaratri వచ్చింది. స్వస్తి శ్రీ చాంద్రమాన శోభకృత్నామ సంవత్సరం ఉత్తరాయణ శిశిర ఋతువు మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి తిథి శుక్రవారము ఎనిమిది తారీఖు మార్చి రెండు వేల ఇరవై నాలుగు mahashivaratri. అయితే శివరాత్రిని ఏ రోజున అయితే అర్ధరాత్రి పూట చతుర్దశి తిథి ఉంటుందో ఆ రోజును mahashivaratri గా జరుపుకుంటారు. చతుర్దశి తిథి ప్రారంభ సమయము మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు అనగా శనివారం మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. అనగా చతుర్దశి తిథి శుక్రవారం అర్ధరాత్రి పూట అంతా వ్యాపించి ఉంటుంది కాబట్టి శుక్రవారం రోజుని mahashivaratri గా జరుపుకుంటాము. లింగోద్భవ సమయంలో చేసేటువంటి పూజని నిశితకాల పూజ అంటారు. ఈ లింగోద్భవ కాలంలో, ఈ నిశిత కాలంలో నాలుగు సమయాల్లో శివుడికి అభిషేకం చేస్తారు. నాలుగు సమయాల్లో చేసే అభిషేక పూజని ప్రహర పూజ లేదా యామం అని అంటారు. మొదటి యామం లేదా ప్రహర పూజ మార్చి ఎనిమిది శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. రెండవ యామం మార్చి ఎనిమిది శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుండి మార్చి తొమ్మిది శనివారం రోజున తెల్లవారుజామున లేదా శుక్రవారం అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. మూడవ యామం మార్చి తొమ్మిది శనివారం రోజున రాత్రి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి తెల్లవారుజామున మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది.
నాలుగవ యామం మార్చి తొమ్మిది శనివారం రోజున తెల్లవారుజామున మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ నాలుగు యామాల్లోనూ శివుని అభిషేకము అత్యంత శుభ ఫలితాలని కలుగజేస్తుంది. ఇక ఉపవాస విరమణ సమయము మార్చి తొమ్మిది శనివారం రోజున ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. mahashivaratri రోజున ముఖ్యంగా ఆచరించవలసినటువంటి మూడు నియమాలు ఉపవసించటం, జాగరణ చేయడము, అలాగే శివనామస్మరణతో శివ అభిషేకం చేయడం.
శివరాత్రి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి శివనామస్మరణ చేస్తూ ఉండాలి. సాయంత్రం ప్రదోష సమయంలో స్వామికి మరలా పూజించి అభిషేకం చేసి తర్వాత శివాలయాన్ని సందర్శించాలి. శివరాత్రి రోజున శివాలయాలను సందర్శించటము తప్పనిసరి. ఈ రోజున పూర్తిగా ఉపవాసం చేయలేని వారు స్వామివారి వద్ద ఉంచినటువంటి నైవేద్యాలను స్వీకరించవచ్చును. కొందరు సాయంత్రం సమయంలో నక్షత్ర దర్శన అనంతరం ఉపవాస విరమణ చేస్తారు. కానీ మరుసటి రోజు ఉదయం వరకు కూడా ఉపవాస దీక్ష ఉండడము ఉత్తమ ఫలితాలని కలిగిస్తుంది.
mahashivaratri రోజున స్వామివారికి వెలగపండు, పేలాల పిండితో చేసినటువంటి ఉండలు, చిమ్మిలి ఉండలు, అలాగే చెరుకు ముక్కలు, అరటి పండ్లు, పానకమును నైవేద్యంగా సమర్పించవచ్చు.
ఈ mahashivaratri రోజున స్వామివారికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించటము, అలాగే ఉపవసించటము, జాగరణ చేయటము తప్పనిసరిగా పాటించాలి. ఈ రోజున ఉదయం నుంచి మరుసటి రోజు ఉదయం వరకు కూడా స్వామివారి నామాన్ని జపించాలి. ఓం నమ శివాయ అని, లేదంటే ఓం శ్రీ రుద్రాయ నమః అని జపించవచ్చును. లేదా స్వామివారి మహామృత్యుంజయ మంత్రము ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృత్యుయమామృతాత్ అని జపించవచ్చును. లేదా హరహర శంకర జయ జయ శంకర అంటూ ప్రతినిత్యము స్వామి నామస్మరణ చేస్తూ ఉండాలి. ఈ రోజున స్వామివారికి ఒక్క బిల్వపత్రాన్నైనా సమర్పించాలి. బిల్వానా దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అంటారు. బిల్వపత్రాన్ని చూసినంత మాత్రాన్నే పుణ్యం కలుగుతుంది. అలాగే ముట్టుకుంటే సకల పాపాలు నశిస్తాయి అంటారు. అటువంటి బిల్వపత్రాలతో ఈ రోజున స్వామివారికి అభిషేకం చేయటము వలన ముందు మూడు జన్మల్లో ఉన్నటువంటి పాపాలు కూడా నశిస్తాయని చెప్తారు. ఈ రోజున బిల్వ పత్రాన్ని ఒకటైనా స్వామివారికి సమర్పించాలి. ఈ రోజున నాలుగు సమయాల్లో చేసేటువంటి ప్రహర పూజ లేదా నాలుగు యామాల్లో కూడా ఒక్కో సమయంలో ఒక్కో బిల్వ పత్రాన్నైనా సమర్పించాలి.
ఈ రోజున ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనది విభూతి. ఈ విభూ విభూతితో స్వామివారిని అభిషేకించినట్లయితే సర్వకార్య సిద్ధి కలుగుతుంది. అలాగే విభూతిని జలంలో కలిపి ఆ విభూతి జలంతో స్వామివారిని అభిషేకించినట్లయితే పాపాలు నశిస్తాయి. అలాగే చామంతి పూలను నీటిలో కలిపి ఆ నీటితో శివ శివుణ్ణి అభిషేకించినట్లయితే సౌభాగ్యం కలుగుతుంది. అలాగే పటిక బెల్లంను నీటిలో కలిపి ఆ నీటితో శివయ్యను అభిషేకించినట్లయితే ఆరోగ్యం కలుగుతుంది. అలాగే ఆవు పెరుగుతో అభిషేకించినట్లయితే ధాన్యాభివృద్ధి కలుగుతుంది, అంటే పంటలు చక్కగా పండుతాయి. గంగా జలము అలాగే గోదావరి జలంతో అభిషేకించినట్లయితే అభిష్ట సిద్ధి నెరవేరుతుంది. గరికను నీటిలో కలిపి ఆ నీటితో శివాభిషేకం చేసినట్లయితే ఆయుష్ వృద్ధి చెందుతుంది. అలాగే తులసి దళాలను నీటిలో వేసి ఆ నీటితో అభిషేకించినట్లయితే భుక్తి ముక్తి లభిస్తాయి. ఇంకా ఆవు నెయ్యితో అభిషేకించినట్లయితే రోగ నివారణ జరుగుతుంది. అలాగే రుద్రాక్షలను నీటిలో కలిపి ఆ నీటితో అభిషేకించినట్లయితే శివ కటాక్షం లభిస్తుంది. అలాగే మల్లెపూలను నీటిలో కలిపి ఆ నీటితో అభిషేకం చేసినట్లయితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. నవరత్నాలని నీటిలో కలిపి ఆ నీటితో అభిషేకించినట్లయితే గృహప్రాప్తి లభిస్తుంది. ఈ రోజున తేనెతో అభిషేకించినట్లయితే భోగభాగ్యాలు లభిస్తాయి. నవధాన్యాలను నీటిలో కలిపి ఆ నీటితో అభిషేకించినట్లయితే జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే చెరుకు రసంతో అభిషేకించినట్లయితే గౌరవ మర్యాదలు లభిస్తాయి. పంచగవ్యాలతో అభిషేకించినట్లయితే రాజభోగాలు లభిస్తాయి. పది రకాలైనటువంటి పూలను నీటిలో కలిపి ఆ నీటితో అభిషేకించినట్లయితే ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. మందార పూలను నీటిలో కలిపి ఆ నీటితో అభిషేకించినట్లయితే భార్యాభర్తల అన్యోన్యత కలుగుతుంది. ఇలా ఒక్కో ద్రవ్యంతో ఒక్కో రకమైన ఫలితాన్ని పొందవచ్చును. ముఖ్యంగా ఈ రోజున విభూదితో అభిషేకం చేయటము అత్యుత్తమ ఫలితాల్ని కలిగిస్తుంది. ఇవేవీ లేకపోయినా కూడా కేవలము నీటితోనే అభిషేకించినంత మాత్రాన్నే స్వామి అనుగ్రహము కలుగుతుంది. వీలైన వారు పంచామృతాలతో అంటే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, అలాగే చక్కెర, తేనె ఇవన్నిటినీ కలిపి పంచామృతాలు అంటారు. ఈ పంచామృతాలతో అభిషేకం చేయటము అత్యుత్తమ ఫలితాలని కలిగిస్తుంది. అవేవి అందుబాటులో లేనట్లయితే కేవలము నీటితోనే అభిషేకించినంత మాత్రాననే శివయ్య అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు.
స్వామివారి విగ్రహం ఉన్నట్లయితే విగ్రహంతో విగ్రహాన్ని నీటితో జలంతోనూ, అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ద్రవ్యాలు లభించినట్లయితే వాటన్నింటితోనూ అభిషేకించవచ్చును. లేదా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, అలాగే శుద్ధమైన గంగాజలము మొదలైనటువంటి వాటితోనూ అభిషేకించవచ్చును. అవేవి లభించినప్పుడు కేవలము శుద్ధమైన నీటితో అభిషేకించినా సరిపోతుంది. స్వామివారి లింగం లేనట్లయితే స్వామివారి ఫోటోకి ఒక స్పూన్తో స్వామివారికి వాటిని చూపిస్తూ స్వామివారి చిత్రపటం పాదాల వద్ద ఆ నీటిని అలాగే ఆ ద్రవ్యాలను విడవచ్చును. ఈ mahashivaratri రోజున స్వామివారికి విభూతిని సమర్పించటం, ఒక్క బిల్వపత్రాన్నైనా సమర్పించటం, అలాగే జలంతో అభిషేకించటము, అదే రకంగా కందగడ్డ అంటే స్వీట్ పొటాటోను సమర్పించటము శుభ ఫలితాలని ఇస్తుంది. ఈ mahashivaratri రోజున స్వామివారికి పూజను, అభిషేకంని చేసుకోలేకపోయిన వారు ఏ సోమవారం రోజునైనా కూడా అభిషేకాలు, పూజలు చేసుకోవచ్చును. కాకపోతే mahashivaratri రోజున ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మామూలుగా ప్రతి సోమవారము చేసినట్లయితే మధ్యమ ఫలితాలు కలుగుతాయని చెప్తారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching our video.